Hi, welcome to my channel Vijaya Muchatlu. అందరూ బాగున్నారండి? అంటే మీకు చిన్న ముచ్చట చెప్దామని. అదేమిటంటే మనకి ప్రతి నెల అమావాస్య వస్తుంది కదండి. అమావాస్య తిథి రోజున అయితే మాత్రం పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. 12 దీపాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే పెద్దలు ఉంటారు కదండి, స్వర్గస్థులైన పెద్దలకు 12 దీపాలు పిండి దీపాలు పెట్టుకుని అందులో నెయ్యి కానీ ఒత్తులు మాత్రం వేసుకొని అందులో నేనైతే మాత్రం ఆ రోజు నేను సాటర్డే కాబట్టి దేవుడికి చాలా మంచిది కదా, దేవుడి దగ్గరే వెలిగించుకోవాలండి, పెద్దల దగ్గర అనేమి కాదు. దేవుడికి పెద్దలకి కలిపి ఇక్కడ పెద్దలను ఊహించుకొని దేవుడిని ఊహించుకొని మాత్రం నేనైతే చేశానండి. మరి ఇది తప్పో ఒప్పో నాకైతే తెలీదు. నేను ఒక యూట్యూబ్లో చూశాను, చూసి అయితే మాత్రం చేశాను. ఎందుకంటే నాకు మా అమ్మ నాన్నగారు తమ్ముడు లేరండి. అందువల్ల నేను వాళ్ళకి అలానే అత్తయ్య మావయ్య గారు కూడా లేరు. అందుకని దీపాలు పెట్టుకుంటే పెద్దలు స్వర్గస్థులైన పెద్దలకు చాలా మంచిదని తెలిసి నేనైతే ఇలా చేశానండి. అలానే ఉదయం కూడా నేను మా వారు పెద్దలను తలుచుకొని నువ్వులు తిలదానం అంటారు కదండి, అందుకని బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా ఇంటి దగ్గరే మాత్రం స్నానం చేసి తిలను కూడా వదిలి దండం పెట్టుకున్నామండి పెద్దల్ని తలుచుకొని. నేను పెట్టే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.